ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
గద్వాలలో ప్రైవేటు సర్వేయర్ తేజేశ్వర్ హత్య రాష్ట్ర వ్యాప్తంగా సృష్టించినటువంటి విషయం తెలిసిందే. ఈమె ఐశ్వర్య పెళ్ళైనటువంటి కొన్ని రోజులకే భర్త తేజేశ్వర్ని ప్రియుడితో కలిసి దారుణంగా హత్య చేసింది. ఈ వార్త ఎప్పుడైతే బయటకు వచ్చిందో అందరూ కూడా షాక్ అయిపోతున్నారు. రాష్ట్రంలో అసలు ఏం జరుగుతుంది, ముఖ్యంగా దేశంలో ఏం జరుగుతుంది? ఈ మధ్యకాలంలో పెళ్ళైనటువంటి కొద్ది రోజులకే భార్యలు భర్తల్ని దారుణంగా సుపారీ గ్యాంగ్కి డబ్బులు ఇచ్చి మరీ చంపేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇది తెలంగాణలో గద్వాలలో జరిగినటువంటి ఉదంతం. ఈ కేసు తవ్వుతున్న కొద్దీ ఇప్పుడు ప్రస్తుతం ఈ ఐశ్వర్య పోలీసుల అదుపులో ఉంది. ప్రియుడు ఎవరైతే తిరుమలరావు ఉన్నాడో అతను బ్యాంక్ మేనేజర్, అతను కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. విచారిస్తుంటే షాకింగ్ విషయాలు అనేవి బయటకు వస్తూ ఉన్నాయి. అయితే ఈ విచారణ క్రమంలోనే ఒక బిగ్ ట్విస్ట్ తెర మీదకు వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు వరకు జరిగిన స్టోరీ ఏంటంటే, ఈమె తిరుమలరావు బ్యాంక్ మేనేజర్ ఉన్నాడో అతన్ని ముందు నుంచి ప్రేమిస్తూ ఉంది. సో ఇతన్ని పెళ్లి చేసుకున్న తర్వాత కొద్ది రోజులకే ఇతన్ని చంపి చంపించింది. సుపారీ గ్యాంగ్కి రెండు లక్షల రూపాయలు ఇచ్చేసి మరి తేజేశ్వర్ని చంపించేసింది. చంపిన తర్వాత ఒక ఓపెన్ ల్యాండ్లో పూడ్చి పెడదాం అనుకున్నారు. లేదు మనం దొరికిపోతాం, ఎక్కడో దూరంగా పడేద్దాం, అడవుల్లో పడేద్దాం అని చెప్పి అడవుల్లో నిర్మానుష ప్రదేశంలో తేజేశ్వర్ మృతదేహాన్ని పడేసి వెళ్ళిపోయారు. అయితే పోలీసు ఇతని బ్రదరు పోలీసులకి కంప్లైంట్ ఇచ్చి దర్యాప్తు చేస్తుంటే సో అక్కడ ఒక గుర్తు తెలియని మృతదేహం కనిపించింది. ఆ చేతి మీద అమ్మ అని రాస్తుంది. ఎస్, ఇతను మా అన్నయ్య అని చెప్పి ఇతని బ్రదరు గుర్తుపట్టాడు. సో ముందు నుంచి ఐశ్వర్య మీద వాళ్ళు అనుమానం వ్యక్తం చేస్తూనే ఉన్నారు. ఆ కోణంలో విచారించారు. ఈమెని అదుపులోకి తీసుకుని విచారిస్తుంటే సో కళ్ళు బైర్లు గమ్మే వాస్తవాలు అనేవి వెలుగులోకి వస్తున్నాయి. బ్యాంక్ మేనేజర్ తిరుమలరావు, అతనికి పెళ్ళయింది, భార్య ఉంది. ఆ భార్యను ముందు చంపేద్దాం అనుకున్నాడు. ఈమెని పెళ్లి చేసుకోవటం కోసం ఆ బ్యాంక్ మేనేజర్ తన భార్యని చంపేసి ఐశ్వర్యతో కలిసి వెళ్ళిపోదాం అనుకున్నారు. కానీ అప్పటికి తేజస్వరితో పెళ్లి కాలేదు. ప్రియుడితో తిరుమలరావుతో ఆ రిలేషన్ కొనసాగుతుంది. తిరుమలరావే తన భార్యని చంపేసి వెళ్ళిపోదాం అనుకు ఐశ్వర్యని పెళ్లి చేసుకుందాం అనుకున్నాడు. ఈలోపు ఈ తేజస్వరిని పెళ్లి చేసుకునేసరికి నా భార్యను చంపడం సంగతి పక్కన పెట్టు, ఫస్ట్ వీడినేసేద్దాం, తేజేశ్వరిని మనం లేపేస్తే ఆ తర్వాత నా భార్య సంగతి నేను చూసుకుంటాను, అప్పుడు మన ఇద్దరం కలిసి హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పి ప్లాన్ చేసుకున్నారు. హ్యాపీగా ఉండటం అంటే విదేశాలకు చెక్కేద్దాం అనుకున్నారండి. తేజేశ్వరిని చంపిన తర్వాత తిరుమలరావు ఇరవై లక్షల రూపాయలు సమకూర్చుకున్నాడు. అందులో నుంచి రెండు లక్షల రూపాయలు తేజేశ్వరిని చంపేసి మిగతా పద్దెనిమిది లక్షలతో ముందుగా లదాఖ్ వెళ్ళిపోదాం, అక్కడి నుంచి విదేశాలకు చెక్కేద్దాం, జమ్మూ కాశ్మీర్ దగ్గర లడఖ్ ఉంది కదా, అక్కడికి వెళ్ళి అటు నుంచి అటు విదేశాలకు వెళ్ళిపోదాం అని చెప్పి ఇది ప్లాన్ గీసుకున్నారు. తర్వాత పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తే ఐశ్వర్య మీద అనుమానం, వాళ్ళ బ్రదర్ వీళ్ళ బ్రదర్ ఆల్రెడీ కేసు పెట్టున్నాడు కాబట్టి అదుపులోకి తీసుకుని విచారిస్తే నిజాలు మొత్తం ఒప్పేసుకుంది.
ఎస్, మేమే చంపేశాము, తిరుమలరావుతో కలిసి ఉండటం కోసం భర్తను చంపేశానని చెప్పి ఒప్పేసుకుంది. తర్వాత తిరుమలరావు పారిపోయే ప్రయత్నం చేశాడు. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఆ పోలీసు అక్కడ ఉన్నటువంటి ఇమిగ్రేషన్ అధికారులు సమాచారం పోలీసులకు ఇచ్చారు. వెంటనే పోలీసులు ఎయిర్పోర్ట్కి వెళ్ళి తిరుమలరావును కూడా అదుపులోకి తీసుకుని విచారిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు విచారిస్తుంటే ఇంకొక కొత్త విషయం బయటకు వస్తుంది. రెండు నెలల క్రితం ఐశ్వర్య బ్రదర్ నవీన్ అని ఉంటాడు, అతను చనిపోయాడు రెండు నెలల క్రితమే. ఎందుకు చనిపోయాడు అనే దానికి ఇప్పుడు కొత్త కొత్త విషయాలు బయటకు వస్తున్నాయండి. చాలామందికి వీళ్ళ ఉదంతం తెలిసిన తర్వాత వీళ్ళ బ్రదర్ నవీన్ని కూడా తల్లి చెల్లి ఇద్దరూ కలిసి చంపేశారా? ఎందుకంటే ఇప్పుడు బయటకు వస్తున్న మరొక కొత్త విషయం, ఆ బ్యాంక్ మేనేజర్ తిరుమలరావు ఎవరైతే ఉన్నాడో ఆ తిరుమలరావు ఐశ్వర్యతో, ఐశ్వర్య తల్లి వీళ్ళిద్దరితో సంబంధం కొనసాగించాడు. ఈ విషయం అన్నకు నవీన్కి తెలిసింది, జీర్ణించుకోలేకపోయాడు, మనోవేదనకు గురయ్యాడు, చాలాసార్లు మందలించాడు. ఇది చుట్టుపక్కల వాళ్ళు చెప్తున్నటువంటి విషయం, పోలీసులు ఇన్వెస్టిగేట్ చేస్తుంటే తెలుస్తున్న విషయం. మరి వీళ్ళ ఫ్యామిలీలో తల్లి చెల్లి నిర్వాకం అన్నకి తెలిసిపోయింది కాబట్టి అన్నని లేపేద్దామని చెప్పి ఏమన్నా ప్లాన్ చేశారా? ఎందుకంటే ఒక సుపారీ గ్యాంగ్కి రెండు లక్షల రూపాయలు ఇచ్చి తేజేశ్వరిని చంపించిన వాళ్ళు మన గుట్టు తెలిసిపోయిందని ఉద్దేశంతో ఇంట్లో ఉన్న మనిషిని ఐశ్వర్య ఐశ్వర్య తల్లి కలిసి నవీన్ని చంపేశారా? ఐశ్వర్య బ్రదర్ని లిటరల్గా చంపేశారా? అప్పుడు బయటకు వచ్చిన వార్త ఏంటంటే కాలు జారి కింద పడ్డాడు, తలకు దెబ్బ తగిలింది, చనిపోయాడని చెప్పి మాట్లాడుకున్నారు రెండు నెలల క్రితం. ఇప్పుడు వీళ్ళ నిర్వాకం తెలిసిన తర్వాత వీళ్ళు లిటరల్గా డబ్బులిచ్చి మరీ సుపారీ గ్యాంగ్కి హత్య చేస్తారు, ఇంత కిరాతకమైనటువంటి మనస్తత్వం కలిగి ఉన్నవాళ్ళు అని తెలిసిన తర్వాత అందరూ కూడా అనుమానించే పరిస్థితి. ప్రస్తుతం ఈ కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. నవీన్ ఎలా చనిపోయాడు, ఇవన్నీ కూడా ఆ పాత కేసును తిరగదోడుతూ ఉన్నారు. ఆ కోణంలో వీళ్ళని విచారిస్తూ ఉన్నారు. ఎంత దారుణం చూడండి. బ్యాంక్ మేనేజర్ తిరుమలరావుతో తల్లి చెల్లి సన్నిహితంగా ఉన్నారంట. ఇది ఇప్పుడు బయటకు వస్తున్న విషయం. ఆల్రెడీ తిరుమలరావుతో ప్రేమాయణం నడిపిస్తూ తేజేశ్వర్ని పెళ్లి చేసుకుని పెళ్లి చేసుకుని ఇక్కడ తేజేశ్వర్తో ఉంటూ తిరుమలరావుతో కూడా సంబంధం పెట్టుకుని హ్యాపీగా లైఫ్ లీడ్ చేద్దాం, ఎవరికి తెలియదు అనుకున్నారు. కానీ తిరుమలరావు ఒత్తిడి తెచ్చాడు, తేజేశ్వర్ని మనం లేపేయాలి, తేజేశ్వర్ ఉంటూ నాకు ఇష్టం లేదని చెప్తే అప్పుడు తేజేశ్వర్ని చంపే ప్లాన్ చేశారు, చంపేశారు, అడవుల్లో పడేశారు. ఇక విదేశాలకు చెక్కేద్దాం అనుకున్నారు. ఈలోపు పోలీసులు చాలా వేగంగా దర్యాప్తు చేసి ఐశ్వర్యని పట్టుకున్నారు. తర్వాత బ్యాంకు మేనేజర్ తిరుమలరావుని కూడా పట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ముఖ్యంగా ఇలాంటి ఆడవాళ్ళు, ఇలాంటి అమ్మాయిలు ఈ సమాజంలో అసలు బతకటానికి అర్హత ఉందా? మీరే చెప్పండి. ఈ దేశంలో గత కొన్ని రోజులుగా మనం చూస్తుంటే లాస్ట్ టెన్ ఫోర్టీన్ డేస్, రెండు వారాల క్రితం నుంచి చూస్తుంటే ఇలాంటి ఘటనలు ఎక్కువైపోతున్నాయండి.
సోనం మేఘాలయలో హనీమూన్ అని చెప్పి రాజా రఘువంశిని ఎంత దారుణంగా లోయలో పడేసి సుపారీ గ్యాంగ్కి డబ్బులు ఇచ్చి చంపేసింది. పెళ్ళై పట్టుమని కనీసం ఒక నెల రోజులు కాకముందే సోనం అనేటువంటి ఆమె ఎంత దారుణంగా భర్తను చంపేసింది. నిన్నగాక మొన్న చూస్తా ఉన్నాం మనం జీడిమెట్లలో ఏం జరిగింది. పదో తరగతి ఒక మైనర్ తల్లిని దారుణంగా చంపేసింది. వాడు శివ ప్రియుడు, వాళ్ళ బ్రదరు యశ్వంత్, వీళ్ళందరూ కలిసి ప్లాన్ చేసుకుని ముగ్గురు మైనర్లు కలిసి తల్లి గొంతు కోసి ఒక బలమైన సుత్తితో తల మీద మోదీ మోదీ ఇంత దారుణంగా తల్లిని చంపేస్తారా? అసలు అమ్మాయిల మైండ్ ఎందుకు ఇంత కలుషితం అయిపోతుంది? చాలా దారుణాలు జరుగుతున్నాయి. దీని మీద చాలా సీరియస్గా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది. పోలీసులు విచారణలో చాలా షాకింగ్ విషయాలు బయటకు వస్తున్నాయి. ఇక్కడ మాత్రం అతిపెద్ద ట్విస్ట్ అండి ఇది. తల్లి చెల్లి బ్యాంక్ మేనేజర్తో ఒకే రకంగా సంబంధం మెయింటైన్ చేస్తున్న విషయం ఇంట్లో ఉన్న వ్యక్తి ఐశ్వర్య బ్రదర్కి తెలిస్తే చంపేస్తారా? చాలా బలమైనటువంటి అనుమానం. ఇన్వెస్టిగేషన్ లోతుగా జరుగుతోంది. గద్వాల కేసును విచారిస్తున్న కొద్దీ ఇలాంటి దారుణమైనటువంటి నిజాలు బయటకు వస్తా ఉన్నాయి. ఫ్రెండ్స్, మీరేమనుకుంటున్నారు? గద్వాల్లో జరిగినటువంటి ఈ మర్డర్, పెళ్ళైన కొన్ని రోజులకే ప్రేమ పేరుతో నటించి నటించి దారుణంగా హత్య చేసినటువంటి ఈ ఘటనకు సంబంధించి ఇప్పుడు బయటకు వస్తున్న కొత్త విషయాలకు సంబంధించి మీరేమనుకుంటున్నారు? కామెంట్ రూపంలో తెలియజేయండి.